మరి బిఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? ఇది ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయే క్వశ్చన్గా మనం చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా అంచనా వెయ్యడానికి కూడా వీలు లేని పరిస్థితులలో ఉంది. ఇక్కడ 6 గ్యారంటీల గురించి ప్రజలు ఆలోచించిల్లా లేదా దానితో పాటుగా ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ ఏంది సాగునీరు, త్రాగునీరు, కరెంటు కోతలు, ఈ విషయాలు కానీ, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఫ్రీ బస్సుతో నష్టాలు కానీ, దాంతో పాటుగా ముఖ్యమంత్రి భాష, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోలేదనేది క్లియర్గా వచ్చేసింది. ఇది అంటే గంప గుర్తుగా బీజేపీ కాంగ్రెస్ను మాత్రమే నమ్మిలు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలలో వ్యతిరేకత పూర్తి స్థాయిలో అదే వ్యతిరేకత కంటిన్యూ అయిందనేది క్లియర్ కట్గా అర్థమైపోయిన పరిస్థితి కనబడింది. ఈ ఒక్క అంశంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కేసీఆర్ మీద మరి కోపం పోలేదా, లేకపోతే మళ్ళీ సారే రావాలి కారే రావాలి అనుకున్న పరిస్థితులలో ఎందుకు ఓటు బ్యాంక్ అనేది పడలేదు అనేది కూడా చూసాం. చాలా చోట్ల కూడా అన్ని స్థానాలకు కూడా దాదాపుగా మూడో స్థానానికే పరిమితమైంది. 1, 2 స్థానంలో అయితే బీజేపీ కాంగ్రెస్, కాంగ్రెస్ బీజేపీ ఈ రెండు మాత్రమే మొదటి రెండు స్థానాలలో ఉన్న పరిస్థితి మూడో స్థానంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో క్లియర్ కట్గా కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే 17 స్థానాలకు 17 స్థానాలు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ బీజేపీకి పంచిపెట్టిల్లు, అన్నదమ్ములు లెక్క వాళ్ళిద్దరి పంచిపెట్టిల్లు. ఇక బీఆర్ఎస్కు మాత్రం అసలు ఎక్కడా కూడా ఆ పోటీ ఇచ్చినప్పటికీ కూడా కనీసం సెకండ్ స్థానంలో కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే కనబడుతుంది.